అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG lifestyle. ఈరోజు నా వీడియో ద్వారా ఒక రెండు విషయాలండి, ఎక్కువసేపు మాట్లాడను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. నిన్న ఆల్రెడీ ఒక వీడియోని పోస్ట్ చేశాను, అమావాస్య రోజు మనం చేసుకోవాల్సిన విధి విధానం అండి. అయితే ఈరోజు చెప్పేది ఒకటేనండి, ఈ అమావాస్య కానీ కాదు, ప్రతి అమావాస్య కూడా మన పూర్వీకులు చనిపోయిన వాళ్ళని అసలు గుర్తు చేసుకొని వాళ్ళకి ఒక్కసారి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పుకొని వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటే తప్పకుండా అన్ని పనులండి, మీకు ఏవైతే ఆటంకాలు వస్తున్నాయంటే తప్పకుండా ఆ పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఇది మాత్రం డ్యామ్ షూర్ చెప్తానండి. ఈ ఒక్క చిన్న పరిహారం ఒకటి చేయండి. ఏంటి అంటే ఈ రోజైనా పర్లేదు, రేపైనా పర్లేదు. ఇది మాత్రం నాకు నిజంగా చాలా వర్కౌట్ అయిందండి. ఒక గురువుగారి దగ్గర విన్నదే, వీడియో ద్వారా విన్నదే, యూట్యూబ్లో ద్వారా. అదేంటంటే ఏమంటారు, కర్పూరం ఉంటుంది, పచ్చకర్పూరం. పచ్చకర్పూరం తీసుకొని చక్కగా ఒక ఇంత అమ్ముతారు కదా, 30 రూపాయల ప్యాకెట్ ఉంటుంది. పచ్చకర్పూరం తీసుకొని మంచి స్వచ్ఛమైన నీళ్ళు, ఆ నీళ్ళలోని అవి మరగపెట్టేసి చక్కగా ఆ నీళ్ళలో ఈ పచ్చకర్పూరం వేసి చల్లారబెట్టుకున్న తర్వాత ఆ నీళ్ళతోనే మొత్తం మాప్ చేసేసుకోండి. ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టేసుకోండి. ఎలాగో ముందు మనం మాప్ పెట్టేసుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత ఈ నీళ్ళతోని మళ్ళీ ఒకసారి పెట్టేసుకోండి. చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఎలాంటి ఆటంకాలు ఉన్నా, ఎలాంటి పనులు అవ్వకపోయినా ఇది మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నెలకు ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. మంత్లీ వన్స్ చాలు. ఈరోజు చేసినా పర్లేదు, రేపు చేసినా పర్లేదు, కానీ మొదలు పెట్టండి. మొదలు పెడితే మీకు ఖచ్చితంగా అండి. నేనైతే లాస్ట్ మంత్ స్టార్ట్ చేశాను. నాకు నిజంగా అనుకోకుండా ఒక పని ఆగిపోయిన దాన్ని ఆ పని చక్కగా అయిపోయిందన్నమాట. అందుకే నేను చేశాను కాబట్టే ఈ విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా అండి. తర్వాత సాయంకాలం పూట మీకు ఎలాగో శ్రావణ మాసం వచ్చేసింది, చక్కగా అందరూ కూడా రోజు దీపం పెట్టుకోవడానికి అవుతుంది, అవ్వదు కొంతమందికి, కానీ సాయంకాలం పూట ఖచ్చితంగా పెట్టుకోండి. తులసమ్మకైతే దీపం పెట్టండి. నిజంగా తులసమ్మకి దీపం పెట్టుకోవడం వల్ల చాలా చాలా మంచి ఫలితాలు చూస్తారు. ఎందుకంటే సౌభాగ్యప్రదాయని తులసమ్మ తల్లి, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన తల్లి. కాబట్టి తులసమ్మకు కూడా సాయంకాలం పూట ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేదంటే నువ్వుల నూనె చక్కగా దీపం పెట్టండి. ఇవి ఖచ్చితంగా పాటించండి, ఎందుకంటే నేను చేశాను కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. Thank you for watching అండి. Thank you.